అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, మనము మామూలుగా ముడి శనగలతో ఎక్కువగా గుగ్గుళ్ళు తయారు చేసుకుంటూ ఉంటామండి. ఈ ముడి శనగలతోనే ఈవినింగు స్నాక్గా తయారు చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ముడి శనగలను 6-7 గంటలు నానబెట్టాలండి. నానబెట్టినటువంటి ముడి శనగలను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 3 పచ్చిమిర్చి తుంచి వేసుకోవాలి. అంటే ఇదంతా మనం తీసుకునే ముడి శనగలను బట్టి ఈ పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి అవి తీసుకోవాలండి. 2 ఎండుమిర్చి, కొన్ని అల్లం ముక్కలు, మనము ముందుగా నానబెట్టుకున్నటువంటి ముడి శనగలు ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు కలిపి వేసుకుంటే చాలా రుచిగా వస్తాయండి. మొత్తం వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసి వాటర్ ఏమీ లేకుండా మిక్సీకి కొంచెం పలుకుగా వేసుకోవాలి. మీ దగ్గర రోలు ఉండి రోట్లో రుబ్బుకుంటే ఇంకా చాలా రుచిగా వస్తాయండి. నేను చూడండి ఇక్కడ కచ్చాపచ్చగా మిక్సీకి వేసుకున్నాను. ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా ముడి శనగలు మాత్రం తప్పకుండా 6-7 గంటలు నానాలండి. అప్పుడే మనము ఈ రెసిపీ చేసుకునేదానికి సిద్ధమవుతాయి ముడి శనగలు అనేవి. చూడండి ఇక్కడ వాటర్ లేకుండా కాస్త గట్టిగా పిండిని మనం మిక్సీకి వేసుకోవాలి. మొత్తం పిండి బౌల్లోకి తీసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూను జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు వేసి కొంచెం అవి పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలండి. కచ్చాపచ్చాగా మనం పిసికి పిసికి కలిపితే పిండి అనేది లూజ్ అయిపోతుంది. అందువలన ఇలా నిదానంగా కలుపుకొని మీ ఇష్టం వచ్చినటువంటి సైజులో వడలాగా చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ అరచేతిలో తట్టి వేస్తానండి. లేదంటే మీకు ఇలా వీలు కాకపోతే క్లాత్ మీద కానీ అరిటాకు మీద కానీ ప్లాస్టిక్ పేపర్ మాత్రం ఉపయోగించకూడదు. వీలైనంత వరకు ప్లాస్టిక్ ఉపయోగించేది మనకై మనమే తెలుసుకొని తగ్గిద్దామండి. మా ఇంట్లో చాలా వరకు ప్లాస్టిక్ సంబంధించి అల్యూమినియంకి సంబంధించి గిన్నెలు కూడా చాలా తక్కువ అండి. అల్యూమినియం గిన్నెలు అయితే అస్సలు లేవు వంట రూమ్లో. ప్లాస్టిక్ అంటే ఇంకా తప్పదు కదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకునే దానికి ఉపయోగిస్తాను. మామూలుగా వంటలకు మాత్రము ఈ 2 బౌల్స్ కూరగాయలు కడిగేదానికే ఉపయోగిస్తాను. మా వంట రూమ్లో అయితే ప్లాస్టిక్ సంబంధించి అల్యూమినియానికి సంబంధించి ఏ వస్తువులు లేవు. చక్కగా ఒకదాని తరువాత ఒకటి వేసి, వేసిన వెంటనే మనం కదపకుండా నిదానంగా 2-3 నిమిషాలు అటువైపు ఫ్రై అయిన తర్వాత ఇటువైపుకు తిప్పుకుంటే సరిపోతుంది.
చూడండి, ఇక్కడ రెండు వైపులా మంచి రంగు వచ్చేంత వరకు అటువైపు ఇటువైపు కాలిన తర్వాత గరిటె సహాయంతో తీసుకుంటే అంతేనండి. ఎంత సింపుల్గా ముడి శనగలతో వడలు తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా హెల్దీ అండి ఆరోగ్యానికి కూడా. అంటే ముడి శనగలను ఉడికించి తినడం మంచిది. ఇలా ఒకసారి ఆయిల్లో డీప్ ఫ్రై చేసింది కూడా తినవచ్చండి, ఏం కాదు, ఇంట్లో చేసింది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.